మగవారికి మొగతనం మంచిగా పెరగాలి అంటే టెస్టోస్టిరోన్ హార్మోన్ కరెక్ట్గా ఉందో లేదో ముందు చెక్ చేసుకోవాలి చాలామందికి ఒబిసిటీ వల్ల డయాబెటీస్ వల్ల కొన్ని రకాల మానసిక సంబంధమైన సమస్యల వల్ల వయసు రాకుండానే మగవారిలో మొగతనం తగ్గిపోతుంది ఇలాంటివారు ఆ హార్మోన్ టెస్ట్ చూసుకోండి ఆ లోపాన్ని సవరించి మీలో మగతనం పెరగటానికి అంగం గట్టిపడటానికి కావలసిన ఆహారాల్లో ముందుగా ఒక దానిమ్మ జ్యూస్ డబ్బులు ఇబ్బందులు అయితే రోజు తాగండి సైంటిఫిక్గా రుజువైంది రోజుకి టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్ గ్లాసులు రెండు గనక త్రాగితే ఇరవై రోజుల్లోనే అంగస్తంభన సమస్య బాగా రెక్టిఫై అవుతున్నదని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కనీసం ఒకసారన్నా ట్రై చేసి చూడండి దీనితో పాటు ప్రోటీన్ కానీ ఫ్యాట్స్ కానీ మంచి పోషకాలు ఉండే ఆహారాలు విత్తనాలు మీరు బాగా తినాలి ఆ టెస్టోస్టిరోన్ లెవెల్స్ పెరగటానికి హార్మోన్ బ్యాలెన్స్ అవ్వటానికి పుచ్చగింజల పప్పు ఫస్ట్ బెస్ట్గా పనికొస్తుంది అట్లాగే బ్రెజిల్ నట్స్ రెండు మూడు నట్స్ తప్పనిసరిగా తినండి దీంతో పాటు పొద్దుతీరుడు పప్పు ఈ ఎక్కువ ఉంటుంది గుమ్మడి గింజల పప్పు జింక్ ఎక్కువ ఉంటుంది ఈ మూడు నాలుగు విత్తనాలని ప్రొద్దున నానబెట్టుకుంటే సాయంకాలం నానతాయి ఈ నానబెట్టిన విత్తనాలని రోజు ఒక యాభై అరవై నుంచి వంద గ్రాముల మధ్యలో ఈ నాలుగు విత్తనాలని తిని ఫ్రూట్స్ ఏమైనా తినేయండి ఒక ఆహారంగా మీరు వీటిని తినండి ఇందాక చెప్పినట్టు జూస్ తాగండి అంగస్తంభన సమస్య కానీ మొగతనం కానీ టెస్టోస్టిరన్ హార్మోన్ కానీ ఇరవై రోజు నుంచి నెల రోజుల్లోపే మీకు మంచి ఫలితాన్ని ఇచ్చే విధంగా ఇవి ఉపయోగపడతాయి